అందరికీ నమస్కారం. దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అలంకరణ,నైవేద్యం, ఏ రంగు చీర, మంత్రాలు, అమ్మవారి కథ. నవరాత్రులలో మూడవ రోజు అయిన అక్టోబర్ ఐదవ తారీఖు ఆశ్వయుజ శుద్ధ తదియ నాడు అనగా శనివారం నాడు అమ్మవారిని ఏ విధంగా అలంకరించాలి, ఏ నైవేద్యాల్ని సమర్పించాలి, అలానే ఏ రంగు చీరని అమ్మవారికి కట్టాలి, ఏ మంత్రాన్ని పఠించాలి మరియు అమ్మవారి ఆవిర్భావం గురించి ఈ వీడియో ద్వారా చక్కగా తెలుసుకుందాం. అయితే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూడో రోజు అయిన అక్టోబర్ ఐదవ తారీఖు శుద్ధ తదియ నాడు శనివారం నాడు దుర్గా అమ్మవారు భక్తులకు అన్నపూర్ణాదేవి అలంకరణలో దర్శనమిస్తారు. ఈ రోజున తిథి సమయం తదియ అక్టోబర్ ఐదు శనివారం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ ఆరవ తారీఖు ఆదివారం ఉదయం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. పూజా మంత్రం: అన్నపూర్ణే సదాపూర్ణే శంకరః ప్రాణవల్లభై జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాందేహికా పార్వతి. అలానే ఈ క్రింది మంత్రం కూడా చదువుకోండి. నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల లోక పావనకరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అంటూ కొలిచి ఈ అన్నపూర్ణాదేవి సకల జీవరాశులకు ఆహారాన్ని అందించే దేవత. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు కదా, అలాంటి అన్నాన్ని ప్రసాదించేది అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణ అనేది రెండు పదాల కలయిక. అన్న అంటే ఆహారము మరియు పూర్ణ అంటే పూర్తిగా నిండిపోయింది. ఆమె శివుని భార్య అయిన పార్వతీదేవి అవతారం. కాశీలో అందరి దాహాన్ని గంగమ్మ తీరిస్తే ఆకలిని మాత్రం అన్నపూర్ణమ్మ తీరుస్తుంది అని నానుడి. ఈరోజు అన్నదానం చేయడం చాలా విశేషం. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. సాక్షాత్తు పరమశివుడికి ఆహారాన్ని భిక్షగా వేసిన అన్నపూర్ణ ఆలయం గురించి ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవాలి. అసలు కాశీలో అన్నపూర్ణాదేవి ఎలా ఆవిర్భవించిందో మీకు తెలుసా? అది ఇప్పుడు తెలుసుకుందాం. అన్నపూర్ణాదేవి కథ. శివుడు మరియు పార్వతీదేవి పాచికల ఆట ఆడుతూ ఉండగా వారి ఆట ఆసక్తిగా మారింది. వారు పందెం కట్టడం కూడా ప్రారంభించారు. పార్వతి తన ఆభరణాలను, శివుడు తన త్రిశూలాన్ని పందెంలో ఉంచగా శివుడు ఓడిపోయి తన త్రిశూలాన్ని కోల్పోయాడు. ఆ తర్వాత శివుడు త్రిశూలాన్ని తిరిగి పొందడానికి తన పామును పందెంగా పెడతాడు. శివుడు ఈ ఆటలో కూడా ఓడిపోయాడు. అలా మరింతగా ఆడుతూ మరింతగా పోగొట్టుకుంటూ పందెంలో ఓడిపోయాడు. చివరికి శివుడు తన భిక్ష పాత్రతో సహా అన్నీ కోల్పోయాడు.
శివుడు చాలా అవమానంగా భావించి విష్ణువుని కలవడానికి దేవదారు అడవికి వెళ్ళి విష్ణువుకి జరిగిందంతా వివరించాడు. విష్ణువు శివుడిని మళ్ళీ ఆటాడమని కోరి ఇంతకు ముందు కోల్పోయింది అంతా తిరిగి వచ్చేలా చేస్తానని వాగ్దానం చేస్తాడు. శివుడు విష్ణువు సలహాను స్వీకరించి మళ్ళీ పాచికల ఆట ఆడి గెలవడం ప్రారంభించాడు. శివుడి ఈ అకస్మాత్తు గెలుపులు పార్వతీదేవికి సందేహాన్ని కలిగించాయి. దానితో శివుడిని మోసగాడిగా భావించి దూషిస్తుంది. ఇది వారిద్దరి మధ్య వాగ్వాదానికి దారితీసింది. చివరికి విష్ణువు ప్రత్యక్షమై తన కోరిక మేరకే ఆటలోని పాచికలు కదిలాయని, మీరు ఆడుతున్నారనే భ్రమలో మాత్రమే ఉన్నారని వారికి చెప్తాడు. దీనికి శివుడు భౌతికమైనవన్నీ కేవలం భ్రమ లేదా మాయా అని, చివరికి మనం తినే ఆహారం కూడా మాయా అని అంటాడు. ఇది పార్వతీదేవికి కోపం తెప్పిస్తుంది. ఆహారం భ్రమ అని ఆమె అంగీకరించలేకపోతుంది. ఆహారాన్ని భ్రమ అని పిలవడం అంటే తనను భ్రమ అని పిలవడానికి సమానమని భావించి శివుడికి మరియు ప్రపంచానికి తన ప్రాముఖ్యతను, అలాగే ఆహారం లేకుండా ప్రపంచం ఎలా మనుగడ సాగిస్తుందో చూడాలని అనుకుంటున్నానని చెప్పి అదృశ్యమవుతుంది. పార్వతీదేవి అదృశ్యం అవగానే ప్రకృతి అంతా స్తంభించిపోయింది. ఋతువులు స్తంభించిపోయాయి. అంతా నిర్మానుష్యంగా మారింది. భూములు నిస్సారంగా మారాయి. ఇది తీవ్రమైన కరువుకు దారితీసింది. దేవతలు, మానవులు మరియు రాక్షసులు అందరూ ఆహారం కోసం అలమటించి దేవి కోసం ప్రార్థించసాగారు. ఆ ప్రార్థనలు విన్న పార్వతీదేవి ఆమె పిల్లలు ఆకలితో నశించడం చూడలేక కాశీలో అన్నపూర్ణాదేవిగా అవతరించి ఆకలి తీర్చడం ప్రారంభించింది. శివుడు తన తప్పును గ్రహించి కాశీలో పార్వతీదేవి ముందు తన భిక్షాటన గిన్నెతో ప్రత్యక్షమయ్యాడు. ఆహారాన్ని ఒక భ్రమగా తోసిపుచ్చలేమని, తన శరీరాన్ని అలాగే అంతర్గత ఆత్మను పోషించాల్సిన అవసరం ఉందని తన తప్పును గ్రహించానని చెప్తాడు. అప్పటి నుండి పార్వతీదేవిని ఆహార దేవత అయిన అన్నపూర్ణాదేవిగా పూజిస్తారు. అప్పటి నుంచి ఎవరైనా పవిత్ర స్ఫూర్తితో ఆహారాన్ని వండితే అన్నపూర్ణాదేవి దీవించినంత పవిత్రంగా మారుతుందని భక్తులు నమ్ముతారు. ఇప్పుడు అన్నపూర్ణాదేవి అలంకారం చూద్దాం. అన్నపూర్ణాదేవి ఒక చేతిలో బంగారు గరిట మరియు మరొక చేతిలో బియ్యంతో నిండిన రత్నాలతో పొదిగిన గిన్నెతో సింహాసనంపై ఆసీనురాలై తన భర్త అయిన శివునికి భిక్ష పాత్రలో భిక్ష వేస్తూ దర్శనమిస్తుంది. ఇక ఈ తిథిలో అమ్మవారు గంధపు, పసుపు రంగు, ఎరుపు రంగు చీరలో దర్శనమిస్తారు. ఇక అమ్మవారిని ఈ రోజున పొగడ పూలతో పూజిస్తే చాలా మంచిది. లేదా ఏదైనా సరే తెల్లని పుష్పాలతో పూజించాలి. విజయవాడ శ్రీ కనకదుర్గ ఆలయం ప్రకారం అమ్మవారికి నివేదించాల్సిన ప్రసాదం దద్దోజనం, కట్టె పొంగలి. దద్దోజనం అనగా పెరుగుతో చేసిన అన్నం మరియు కట్టె పొంగలి అంటే పెసరపప్పు బియ్యంతో చేసే పదార్థం. ఈ రెండు పదార్థాలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇక ఈరోజు పఠించాల్సిన అన్నపూర్ణాదేవి మంత్రాలు చూద్దాం. శంకరాచార్య స్వరపరిచిన శ్రీ అన్నపూర్ణ అష్టకం పఠించడం వలన వివేకము మరియు పరిత్యాగం కలుగుతాయని భావిస్తారు. ఈ రోజున పఠించాల్సిన బీజాక్షర మంత్రం హ్రీం శ్రీం క్లీం ఓం నమో భగవతి అన్నపూర్ణేషి మామాభిలాషిత మహిదేవ్యన్నం స్వాహ అనే బీజాక్షరాల మంత్రాన్ని జపించాలి. ఇంకా ఈరోజు పఠించాల్సిన మంత్రాలు అన్నపూర్ణ అష్టోత్తరం, అన్నపూర్ణ స్తోత్రాలు. ఏదైనా ఆహారాన్ని సేవించే ముందు హిందువులు ఈ క్రింది ప్రార్థనను జపిస్తారు. ఓం అన్నపూర్ణాయ నమః, ఓం సదాపూర్ణాయ నమః, ఓం హ్రీం నమో భగవతి మహేశ్వరి అన్నపూర్ణే స్వాహ, ఓం హ్రీం శ్రీం క్లీం నమో భగవత్యై మహేశ్వరి అన్నపూర్ణే స్వాహ అని జపించాలి. అన్నపూర్ణ గాయత్రి మంత్రం చూద్దాం. ఓం భగవత్యై విద్మహి మహేశ్వరాయ ధీమహి తన్నో అన్నపూర్ణ ప్రచోదయాత్. అలాగే ఈ మంత్రాలు ఏవైనా చదవడానికి వీలు కాకపోతే ఓం శ్రీమాత్రే నమః అని అమ్మవారిని పూజించుకోండి. ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రం అమ్మవారికి చాలా ఇష్టం. ఈ విధంగా అమ్మవారిని పూజిస్తే మేధాశక్తి వృద్ధి చెందుతుంది. అలానే మధుర భాషణ, సమయస్ఫూర్తి, వాక్శుద్ధి, భక్తి శ్రద్ధలు, ఐశ్వర్యము కలుగుతాయి. మానవుని సకల సంపూర్ణుడిగా ఈ దేవి అనుగ్రహిస్తుంది. ఇంకా ఈ అమ్మను ధ్యానిస్తే జాతకంలో ఉన్న సర్పదోష తీవ్రత తగ్గుతుంది. అలానే సంతానం కావాలనుకునే వారికి కూడా సంతానం కలుగుతుంది. ఈ దేవతకు అంకితం చేయబడిన కొన్ని దేవాలయాలు కూడా ఉన్నాయి. వాటిలో పోర్నాడు పట్టణంలో తుంగభద్రా నది ఒడ్డున అగస్త్య మహర్షి స్థాపించిన అన్నపూర్ణ దేవాలయం, అలానే వారణాసి నగరంలోని అన్నపూర్ణాదేవి మందిరం ప్రముఖమైనవి. అక్షయ తృతీయ రోజున అన్నపూర్ణాదేవి జన్మదినంగా పరిగణించబడుతుంది. కాబట్టి బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడానికి ఆ రోజు చాలా శుభతిథి అని భక్తులు నమ్ముతారు. ఇదండి నవరాత్రుల్లో మూడవ రోజు అలంకరణ, నైవేద్యం, అమ్మకి ఏ చీర కట్టాలో, అలానే ఏ మంత్రాలు పఠించాలో మరియు అమ్మవారు ఎలా ఆవిర్భవించారో తెలుసుకున్నాం కదా. కనుక ప్రతి ఒక్కరూ మూడవ రోజు ఆ అన్నపూర్ణేశ్వరిని పూజించండి. ఆ తల్లి ఆశీస్సులతో మీ ఇంట్లో ఎప్పటికీ ధనధాన్యాలకు, ఆహారానికి లోటు లేకుండా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.